నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎనిమిది వందల తొంభై తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించిన పదిహేను వేల ఐదు వందల యాభై రెండు టిడ్కో ఇళ్ల సముదాయాన్ని రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు ఆదిమూలపు సురేష్, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నగర mayor Sravanthi, TIDCO chairman Jammana Prasannakumar, M L C Chandrasekhar Reddy ప్రారంభించారు. అనంతరం టిడ్కో గృహ సముదాయం వద్ద ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించనున్న జగనన్న మహిళా వార్డుకు మంత్రులు, ప్రజాప్రతినిధులు శంకుస్థాపన చేశారు.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి సొంత ఇంటి కల సాకారమైనటువంటి రోజు ఈరోజు. అన్ని హంగులతోటి ఈ ఇళ్లను మీకు అందించాలి. చక్కటి రోడ్లు, మంచినీటి సరఫరా, మురుగునీటి కాలువలు, కరెంటు, విద్యుత్తు, వాటితో పాటు ఇది ఈ యొక్క జగనన్న నగర్ అన్ని హంగుల్లో రేపు రాబోయే రోజుల్లో నిజంగా ఒక పట్టణాలుగా అభివృద్ధి అవడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఈ విధంగా అన్ని హంగులతోటి ఈరోజు మీరు ఈ సొంత ఇంట్లో మరి గృహప్రవేశాలు చేసుకుంటా ఉన్నారు సామూహికంగా. దీని మీద చాలా కథనాలు, విమర్శలు, ప్రభుత్వం మీద ఎదురుదాడి ప్రతిపక్షాలు చేసినటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ టిడ్కో ఇళ్ళు గత ప్రభుత్వం ఇచ్చిన దానికి ఇప్పుడు జగనన్న ప్రభుత్వం లబ్ధిదారులు అందుకు అందిస్తున్నటువంటి విషయానికి పోలిక నాకన్నా మీకే ఎక్కువ బాగా తెలుసు. మూడు రకాల గృహాల్ని నిర్మిస్తూ ఉన్నాం. మూడు వందల చదరపు అడుగులు, మూడు వందల అరవై ఐదు, నాలుగు వందల ముప్పై. గతంలో దీనికి ఎంత భారం ఉండేది, మనం ముందుగా ఎంత డబ్బు కట్టాలి, బ్యాంకు లోన్ల లోన్ల రూపేణా ఏ విధంగా మీకు సాలిన మూడు వందల చదరపు అడుగులు తీసుకుంటే నెలకు రెండు వేల రూపాయలు మరి మీకు ఈఎంఐలు కడుతూ సుమారు ఏడు లక్షల రూపాయలు ఇరవై సంవత్సరాల్లో భారం, అప్పుల భారం పడి సొంత ఇంటి కలను సాకారం చేసే దిశలో సొంత ఇంటిని ఇచ్చినామని చెప్పి గత పాలకులు చెప్తే అది ఎంతవరకు నిజం, ఎంతవరకు కరెక్ట్ అమ్మా? ఎప్పుడు కట్టుకోవాలో మనం ఆ డబ్బులు? రిజిస్ట్రేషన్లకు మళ్ళీ అదనంగా డెబ్బై వేల రూపాయలు. రిజిస్ట్రేషన్లు కూడా గత పాలకులు మేము చేయలేం, మీరే చేసుకోవాలన్నారు. ఎన్నికల్లో మరి మనందరి మద్దతుతోటి, మీ అందరి చల్లని దీవెనలతోటి, ఆశీర్వాదంతో మళ్ళా అధికారంలోకి వస్తే మనకు మంచి భవిష్యత్తు వస్తుంది, మన తలరాతలు మారుతాయి. మరి ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అన్న ప్రభాకర్ అన్న చక్కటి మరి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి, సాధు స్వభావి.
ఎక్కడ కూడా అవినీతి మరకలేని వ్యక్తి, మరి ఇంకా తన సొంత ఆస్తులే ఈరోజు ప్రజలకు ఖర్చు పెట్టినటువంటి ఒక చక్కటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి నాయకులు మనకు అవసరం. అలాంటి నాయకుల్ని మనం ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అప్పుడే మన ఓటుకు కూడా విలువ పెరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ప్రభాకర్ అన్నను అత్యధిక మెజారిటీతోటి రేపు జరగబోయే ఎన్నికల్లో గెలిపించి రేపు మరి జగనన్న మరి సహచరుడిగా మనం పరిపాలన కూడా భాగస్వామ్యం అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలకు సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఈరోజు మనం అందరం చూసాం. ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకి ఆయన రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చైర్మన్ గారు, ఎండీ గారు మాట్లాడినప్పుడు చెప్పినట్టుగా దాదాపుగా ఈ రాష్ట్రంలో లక్ష ఇళ్ల ఈరోజు నిర్మాణాన్ని పూర్తి చేసి వాటికి సంబంధించి అన్ని మౌలిక వసతులతో లబ్ధిదారులకి ఈరోజు అందించేటువంటి కార్యక్రమానికి నాంది పలకడం, దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదిహేను వేల ఐదు వందల యాభై రెండు ఇళ్ళు ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి శుభ సందర్భంలో ఇది ఈ రాష్ట్ర మున్సిపల్ పురపాలక వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈరోజు ఆదిమూలం సురేష్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దాంట్లో మేమందరం కూడా కలిసి పాల్గొనడం జరిగింది. అయితే ఒక్కసారి చూస్తే గతంలో ఈ ఇళ్లకి సంబంధించి ఎంత ఆర్భాటం చేశారో చెప్పలేనటువంటిది. ఎప్పుడు కూడా మీరు గుర్తుంచుకోండి, చంద్రబాబు నాయుడు జీవితంలో ఏదైనా ఒక కార్యక్రమాన్ని నేను పూర్తి చేశా, మీకిచ్చా అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు నోటుకుండా వినిపించదు. ఈరోజు ఇల్లు నిర్మించి పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు అందజేస్తే నేను డెబ్బై శాతం పూర్తి చేశా, ఈరోజు వీళ్ళు పూర్తి చేస్తున్నామని చెప్తున్నారు. నేను ఎనభై శాతం పూర్తి చేశా, వీళ్ళు పూర్తి చేస్తున్నామని చెప్తున్నారని చెప్పి. పేదవాడి మీద, మధ్యతరగతి కుటుంబాల మీద నీకు శ్రద్ధ ఉంటే, నీకు ఆసక్తి ఉంటే వంద శాతం పూర్తి చేసి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇవ్వలేకపోయాడు అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. చంద్రబాబు నాయుడు నేను చేస్తాను చేస్తాను మీకు ఇస్తాను అని చెప్పి ఊరించే అలవాటు తప్ప కడుపు నిండా అన్నం పెట్టేటువంటి అలవాటు ఏ రోజు లేదు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కడికే పేదవాడి కడుపు నిండాలనేటువంటి ఆలోచన ఉంది కాబట్టే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు మనం జరుపుకోగలిగాం. ఈరోజు ఒక్కసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే మూడు వందల చదరపడుగుల ఇల్లుందో దానికి సంబంధించి రెండు లక్షల అరవై ఐదు వేల లెక్కన ఇరవై సంవత్సరాల లబ్ధిదారుడు ఏడు లక్షల ఇరవై వేలు కట్టవలసి వస్తే, పేదవాడు సంవత్సరానికి అరవై వేల లెక్కన ఎన్ని రోజులు కట్టినా సరే ఈరోజు ఇబ్బంది పడతాడనేటువంటి ఆలోచన చేసి పేదవాడికి ఉచితంగా ఈ ఇల్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల చదరపు అడుగుల నిర్మాణం ఉన్నటువంటి ఇంటిని కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈరోజు పేదవాడికి కేటాయించినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దానితో పాటు మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులుంటే యాభై వేల రూపాయలు లబ్ధిదారుడు వాటా ఉంటే ఇరవై ఐదు వేల రూపాయలకే తగ్గించి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం భరించడం కానీ, రిజిస్ట్రేషన్ ఛార్జీలు గతంలో ఉంటే ఒక్కొక్కింటికి దాదాపుగా డెబ్బై ఐదు వేల రూపాయలు రిజిస్ట్రేషన్కి సంబంధించి ఈ ఒక్క మనం ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి నెల్లూరు టౌన్లోనే నూట పదిహేడు కోట్ల రూపాయలు ఈరోజు రాయితీ ఇవ్వడం కానీ, అవసరమైనటువంటి మంచి నీరు, మౌలిక సదుపాయాలు, సిమెంట్ రోడ్లు, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి సదుపాయాలను ఈరోజు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే మీరు రేపు వచ్చి ఇక్కడ నివాసం ఉండాలి అంటే ఏదో ఇల్లు ఇచ్చాం, ప్రారంభించాం, వెళ్ళిపోవడం అనేటువంటిది కాకుండా శాశ్వత ప్రాతిపదికన పేదవాడికి అవసరమైనటువంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఈ రూరల్ నుంచి పోటీ చేసేటువంటి ప్రభాకరన్నకి మనందరం తిరుగులేనటువంటి తిరుగులేనటువంటి విజయాన్ని భారీ మెజారిటీతో అందించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
ఫిబ్రవరి పదిహేనవ తేదీ లోపల ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని పూర్తయితే అన్ని హ్యాండ్ ఓవర్ చేద్దామని నిర్ణయం తీసుకొని పదిహేను వేల ఐదు వందల చిల్లర ఇళ్ళు పూర్తి చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఒక ఐదారు వేలు ఇళ్ళు చేయాల్సినవి ఉన్నాయి. వాటిని కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి చేసి వాటిని కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, అందులో ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్పినా ఆ మాట కట్టుబడి ఆ మాట తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో మన జగన్మోహన్ రెడ్డి గారని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మహిళల ద్వారానే జరుగుతూ ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మీ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఏ ప్రభుత్వం అయితే పేద మధ్యతరగతి వాళ్ళని పట్టించుకుంటుందో ఆ ప్రభుత్వం చిరకాలం ఉంటుంది, ఆ ప్రజలందరూ కూడా చాలా చక్కగా ఉంటారని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, సిటీలో ఏ విధంగా ఉంటాయో హైదరాబాద్ సిటీలో కాలనీలు, గ్రూప్ హౌసింగ్లో ఆ విధంగా చక్కని రోడ్లు, చక్కని వసతులు, చక్కని మార్ట్ కూడా, మార్ట్ అంటే ఒక సూపర్ మార్కెట్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇంకా రైతు బజార్ లాంటివి కూడా ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ మరొకసారి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.
జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పదిహేడు వేల ఐదు గ్రామాలను నిర్మిస్తూ ఉన్నాడు. సుమారుగా ముప్పై ఒక్క లక్షల ఆడబిడ్డలకి ఆయన ఫ్రీగా హౌస్ సైట్స్ ఇస్తూ ఉన్నారు. మనం ఒకసారి ఆలోచించాలి, మన రాష్ట్రంలో కోటి అరవై లక్షల అరవై లక్షల కుటుంబాలుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఒక్క అంకణం కూడా స్థలం లేనటువంటి ముప్పై ఒక్క లక్షల కుటుంబాలను గుర్తించి వారందరికీ కూడా ఒకే రోజు ఈ ఇళ్ల పట్టాలని ఆడబిడ్డల పేరు మీద రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక్కొక్కరికి టౌన్లో అయితే ఆరు అంకణాలు, విలేజెస్లో అయితే పన్నెండు అంకణాలు. మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి ఈ ఇళ్లకు సంబంధించి ఆయన ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు మీ దగ్గర కట్టిస్తూ కూడా మీకు ఇస్తున్నటువంటి షేర్ రెండు అంకణాలే వస్తుంది ఈ ఇళ్లలో. కేవలం ఇంటికి ఏదైనా కనుక ప్రాబ్లం అయితే రెండు అంకణాల స్థలం మాత్రమే అన్డివైడెడ్ షేర్ కింద వస్తుంది. ఆ రెండు అంకణాల్లో మనం ఏమీ చేయలేం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఇస్తున్నటువంటి లేఅవుట్లలో ఒక్కొక్కరికి గ్రామాల్లో అయితే పన్నెండు అంకణాలు, రెండు అంకణాలు ఎక్కడ, పన్నెండు అంకణాలు ఎక్కడ. అలానే టౌన్లలో అయితే ఆరు అంకణాలు. ఆరు అంకణాల స్థలాన్ని మీ పేరు మీద రిజిస్ట్రేషన్, డీకేటీ పట్టా కూడా కాదు, రేపొద్దున మీరు వాటిని స్వయంగా ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా అమ్ముకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీకు ఫుల్ రైట్స్తో ఆరు అంకణాలు పన్నెండు అంకణాల స్థలం ఇవ్వడంతో పాటు సుమారుగా లక్ష ఎనభై వేల రూపాయలని మీకు ఆర్థిక సహాయం చేయించడంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి మొత్తం మీద అలానే ఇంకొక ముప్పై ఐదు వేల రూపాయలని మీకు ఒక రూపాయి వడ్డీకి తీయించడంతో పాటు ఉచితంగా ఇసుక, ఈరోజు ఇసుక తెచ్చుకోవడం కూడా కష్టమే, అలాంటిది మీ ఇంటికి కావాల్సినటువంటి ఇసుకని ఫ్రీగా తీసుకోవడంతో పాటు మీకు కావాల్సినటువంటి పన్నెండు రకాల వస్తువులు అంటే ఐరన్ కాడి నుంచి ప్రతిదీ కూడా నలభై వేల రూపాయల సబ్సిడీతో మీకు ఇల్లు కట్టుకునే దానికి సుమారుగా రెండున్నర లక్షల వరకు కూడా మీకు సహాయం చేసి ఒక ఇండిపెండెంట్ హౌసెస్ని ఇది నా ఇల్లు, ఇది నా ఇది నా స్థలం, నా ఇల్లు అని చెప్పుకునేలాగా మీకు ఫుల్ రైట్స్తో మీకు పట్టాలు ఇవ్వడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారి కల. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాల్ని గుర్తుపెట్టుకోండి. కొంతమంది దొంగలు, మోసకారులు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తర్వాత అది మేము చేస్తాం, మేము చేయగలం అంటున్నారే కానీ వాళ్ళ గత చరిత్ర ఇంటికో ఉద్యోగం అన్నారు, ఒక్క ఉద్యోగం లేకుండా పోయింది. వ్యవసాయ రుణాలు మాఫీ అన్నారు, ఒక్క రుణం ఒక్క రూపాయి మాఫీ చేయకుండానే అంటే చేశారు, మూడు దఫాలుగా ఇచ్చారు పదిహేను వేల కోట్లు, ఎనభై ఏడు వేల కోట్లు అప్పులుంటే పదిహేను వేల కోట్లు ఇచ్చారు. డ్వాక్రా రుణాల మాఫీ అయితే మాఫీ అయితే ఒక్క రూపాయి కూడా రుణం రుణమాఫీ చేయలేదు. తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ పోరన్నారు, పగటిపూట అన్నారు, రాత్రిపూటే ఇవ్వలేదు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్. అలా ఏ హామీని కూడా నెరవేర్చకుండా ఆయన పాలన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందల్లా చేశారు. అది ఒక్కటి మాత్రం మిమ్మల్ని గుర్తుపెట్టుకోమని సవినయంగా మీ అందరికీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన సీఎం గారు ఈరోజు ఇంత మన నెల్లూరు జిల్లాని పదిహేను వేల ఇల్లులు ఈరోజు కొన్ని అనివార్య కారణం వల్ల పోయిన తెలుగుదేశం గవర్నమెంట్ ఆపేసి ఉంటే ఈరోజు అవి కంప్లీట్ చేసి ప్రజలకు ఈరోజు అందుబాటులో తీసుకొచ్చి ఈరోజు పంపిణీ చేయడం ఇక్కడ ఇచ్చేసిన మంత్రివర్యులు గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇంత పెద్ద కార్యక్రమానికి మీరందరూ తరలివచ్చి ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మన నెల్లూరు సిటీ అలాగే మన రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నారు ప్రతి ఒక్కరు చూస్తున్నాం. కులమతాలకు అతీతంగా ఒక సచివాలయ వ్యవస్థ తెచ్చి ప్రతి ఒక్కరికి అవసరం ఉన్న వాళ్ళందరికీ స్థలాలు కానీ ఈరోజు పదిహేను వేల టిడ్కో హౌసెస్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇంతమంది ఈరోజు ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ.
మన ప్రభుత్వంలో, మన జగనన్న ప్రభుత్వంలో మూడు వందల చదరపుల అడుగులు ఉన్నటువంటి ఇంటికి ఒక్క రూపాయి బెనిఫిషరీ చెల్లిస్తే ఎటువంటి లోను లేకుండా పూర్తిగా ఇల్లును అందచేసే పరిస్థితి ఈరోజు జగనన్న కల్పించారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో చూసుకుంటే ఆరు వందల మూడు వందల అరవై ఐదు చదరపు అడుగుల ఇంటికి యాభై వేల రూపాయలు బెనిఫిషరీ చెల్లిస్తే మూడు లక్షల పదిహేను వేల రూపాయలని లోను కట్టే పరిస్థితి ఉంది. కానీ మన ప్రభుత్వంలో అదే మూడు వందల అరవై ఐదు చదరపులు అడుగుల ఇంటికి బెనిఫిషరీ ఇరవై ఐదు వేలు చెల్లిస్తే లోన్ ద్వారా మూడు లక్షల పదిహేను వేల రూపాయలని అందించడం జరుగుతుంది. అదే గత ప్రభుత్వంలో చూసుకుంటే నాలుగు వందల ముప్పై చదరపుల అడుగుల ఇంటికి లక్ష రూపాయలు బెనిఫిషరీ చెల్లిస్తే లోన్ ద్వారా మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలని చెల్లించే పరిస్థితి ఉంది. కానీ మన ప్రభుత్వంలో అదే నాలుగు వందల ముప్పై చదరపుల అడుగుల ఇంటికి పదిహేను యాభై వేల రూపాయలని బెనిఫిషరీ చెల్లిస్తే లోన్ ద్వారా మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలని చెల్లించే పరిస్థితి. గత ప్రభుత్వానికి ఈ ప్రభు ఈ ప్రభుత్వానికి తేడా చూసుకోవాలని కూడా తెలియజేస్తున్నా. ఒకటే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదరికాన్ని తొలగించి ప్రజలందరూ కూడా ఆర్థికంగా సుఖ సంతోషాలతో జీవించాలని ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం ఒకే ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా తెలియజేస్తున్నా. ప్రతి పేదవాడికి ఒక సొంత ఇల్లు ఉండాలి అనే ఒక కల కంట కనడం జరుగుతుంది. ఆ కలను నెరవేర్చే విధంగా ఈరోజు మీ అందరికి కూడా ప్రతి పేదవారికి కూడా ఇల్లు అందచేసే పరిస్థితి ఈరోజు కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మాత్రమే ఉందని కూడా తెలియచేస్తూ.
ముప్పై ఆరు పట్టణాల్లో తొంభై ఎనిమిది వేల గృహాలు రాష్ట్రం అంతా అందించి లక్ష మార్కు కూడా దాటుతున్నది నెల్లూరు పట్టణాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. పదిహేను వేల ఐదు వందల గృహాల్ని సుమారుగా టిడ్కో ద్వారా లక్ష పద్నాలుగు వేల గృహాల్ని ఈరోజు రాష్ట్రం అంతా, ఇది ముప్పై ఏడవ పట్టణం నెల్లూరు కార్పొరేషన్లో పంపిణీ జరుగుతుంది. మరి ఇందులో మరి ముఖ్యంగా గమనించాల్సింది, రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగిన ఈ కార్యక్రమాల్లో ముప్పై ఏడు వేల ముప్పై ఏడు పట్టణాల్లో సుమారుగా ఏ కేటగిరీ గృహాలు అరవై వేలు అందించాం. మీ అందరికీ తెలుసు, సుదీర్ఘమైన పాదయాత్రలో మన ముఖ్యమంత్రి గారు ఒక మాట ఇచ్చారు, ప్రజాప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన వెంటనే మూడు వందల చదరపు అడుగుల గృహాన్ని ఉచితంగా రిజిస్ట్రేషన్తో పాటు అందజేస్తానని ఆ రోజు మాట ఇచ్చి మీ అందరికీ ఉచితంగా గృహాలు అందజేస్తున్న ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు ప్రతి అక్కా చెల్లెమ్మకి సుమారుగా ఈ యొక్క గృహం నిర్మించడానికి ఆరు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే ఈ యొక్క గృహంలో సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై గజ గజాలు అన్డివైడెడ్ షేరు, అంటే అదొక మూడున్నర లక్షలు ఇంటి స్థలంతో పాటు రిజిస్ట్రేషన్ ఖర్చులు అన్నీ కలిపి పన్నెండు లక్షల రూపాయల విలువైన ఆస్తిని అందిస్తున్న ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.